చైనా వాడు తైవాన్ లాక్కోవాలనుకోవడం దుర్మార్గం, పాకిస్తాన్ వాడు ఆఫ్ఘనిస్తాన్ని లాక్కోవాలనుకోవడం దుర్మార్గం. ఇట్లాగా తప్పు ఎవరు చేసినా తప్పని అనాలి. అలా తప్పని చెప్పినటువంటి అమెరికా తనే తప్పు చేస్తే, తప్పటడుగులు వేస్తే, వేరే దేశపు భౌగోళిక స్వరూపాన్ని ఆక్రమించుకుంటానంటే, రష్యా ఉక్రెయిన్ని దెబ్బతీస్తుంది, ఉక్రెయిన్ సార్వభౌమత్వాన్ని దెబ్బతీస్తోందంటూ ఉక్రెయిన్కి అండగా పెద్ద ఎత్తున బలగాల్ని పంపించినటువంటి అమెరికా అధ్యక్షుడు బైడెన్ని తప్పుపట్టి ఆ దేశానికి సంబంధించి తప్పుడు పనులు చేస్తున్నారని చెప్తూ ఇప్పుడు తను అధికారంలోకి వచ్చి తను ఇంకో దేశపు సార్వభౌమాధికారాన్ని లాక్కోవాలని చూడడం ఎంతవరకు రైట్? గ్రీన్లాండ్ ఇప్పుడు అదే జరుగుతోంది. ట్రంప్ అయితే అది లాక్కుని తీరతానని చెప్తూ ఉండటం అరాచకానికి ప్రత్యక్ష సాక్ష్యం అనాల. గ్రీన్లాండ్ విషయంలో డొనాల్డ్ ట్రంప్ వెనక్కి తగ్గనని తేల్చి చెప్తున్నారు. సైనిక బలంతో పని లేకుండానే గ్రీన్లాండ్ను సొంతం చేసుకు.